రామచంద్రాపురం పట్టణ అభివృద్ధి దిశగా మరో కీలక అడుగు పడింది. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మంగళవారం పట్టణంలో రెండు కోట్ల ఎనిమిది లక్షల వ్యయంతో చేపట్టిన సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు, సీసీ డ్రైనేజ్ పనులను ప్రారంభించారు. మున్సిపల్ కమిషనర్ రాజు, డీఈ శ్రీకాంత్, కూటమి పార్టీ నాయకులు, కౌన్సిలర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇరవై ఎనిమిదవ వార్డు, ఇరవైవ వార్డు కేఎస్ఆర్ నగర్, పంతొమ్మిదవ వార్డు కమ్మవారి సావరం, పదమూడు, పదహారు, పదకొండు, నాలుగు, ఇరవై మూడు వార్డుల్లో పలు రోడ్డు పనులు ప్రారంభించారు. పలు వార్డుల్లో మొక్కలు నాటారు.
మీరు వెనక్కునండి, వెనకాల వాళ్ళు కనిపించట్లేదు సార్. ఇలా చూడండి సార్.
ఆయన ఆయన.
ఓకే, ఒకసారి కొట్టండి, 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 కొట్టండి కొబ్బరికాయ.